అండి. చూస్తున్నా కదా, ఈరోజు Readymade blouses అండి. ఇవి అప్ టు XXL వరకు మనకి సెట్ అవుతాయి. అండ్ హ్యాండ్స్ అనేది కంప్లీట్గా ఇలా హెవీగా అయితే వచ్చేసాయి. మంచి బాటిల్ గ్రీన్ కలర్కి సిల్వర్ కలర్ వర్క్ అనమాట. మనకి అప్ టు XXL వరకు సెట్ అవుతాయి. ఎందుకంటే ప్రిన్సెస్ కట్ వచ్చింది, లోపల కప్స్ కూడా ఉన్నాయి కాబట్టి మీకు లెంత్ కొంచెం చిన్నగానే అనిపించవచ్చు. కానీ లోపల ఈ కట్స్ వద్దు అని అనుకుంటే ఈ కప్స్ అనేది మనం తీసేస్తే సరిపోతుంది. అండ్ లోపల ఇన్నర్లో కూడా ఒక 1 ఇంచు మోయినా మీకు ఏంటంటే ఇది ఉంది, కచ్ అనేది అంటారు కదా, కచ్ అనేది ఉంది. దానివల్ల మీకు ఏంటంటే కొంచెం బ్లౌజ్ ఎక్స్టెండ్ చేసుకోవడానికి కూడా ఫెసిలిటీ ఉంటుంది. ఈ కప్స్ తీసేసినా కూడా కొంచెం మనకి స్పేషియస్గా వస్తుంది బ్లౌజ్ కూడా, చాలా బాగుంటుందండి. నీడ్ ఉన్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. అండ్ మనకి ప్యూర్ రా సిల్క్ అనమాట. మెటీరియల్ కూడా చాలా చాలా బాగుంది. ఫ్రంట్ ఓపెన్ అండి, బ్యాక్ వచ్చేసి ఇలా మనకి పాట్ స్టైల్లో అయితే వస్తుంది. డిఫరెంట్గా ఉంటుంది. ఏ బ్లౌజ్ నచ్చితే ఆ బ్లౌజ్ వెంటనే అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి 399 అండి. ప్రైస్ వచ్చేటప్పటికి 399, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. మీకు ఫ్రంట్ ఓపెన్ వద్దు అని అనుకుంటే బ్యాక్ సైడ్ ఓపెన్ అయినా పెట్టుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. క్లియర్గా చెప్పాలి అంటే మనం బ్లౌజ్ తీసుకొని స్టిచ్ చేయించుకుంటే ఈ ప్రైస్ రాదు. యాక్చువల్గా చెప్పాలి అంటే మంచి ఆఫర్ అండి. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. ఏదైనా ప్రైస్ వచ్చేటప్పటికి 399. ఎస్ నుండి XXL వరకు సెట్ అవుతుందండి. అప్పుడు మనకి హ్యాండ్ లెంత్ కూడా 8, 8.5 వచ్చిందండి. హ్యాండ్ లెంత్ కూడా 8, 8.5 వచ్చింది. ఈ చెస్ట్ లూజ్ వచ్చేసి 20 ఇంచెస్ ఉంది. ఏంటి లోపల ఖర్చు అది కాకుండా, ఇంకా మీకు ఖర్చు అంటే ఆ ఖర్చు అదంతా మనం క్యాలిక్యులేషన్ చేసుకుంటే అప్రాక్సిమేట్గా XXL వరకు సెట్ అవుతుందండి. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. అండ్ ప్రైస్ కూడా చెప్పాను కదా, ఓన్లీ 399, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. అండ్ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ ఇవే కాకుండా ఇంకా వేరే బ్లౌజెస్ కూడా ఉన్నాయి, నేను అవి కూడా చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా చాలా చిన్న వీడియో. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. అండ్ రా సిల్క్ పైన గోల్డెన్ కలర్ సీక్వెన్సీ బ్లౌజ్ అండి. మనకి ఇది పర్ మీటరే ఉంటుంది 250 అలా. అలాంటిది మీకు ఏంటంటే ఓవరాల్గా వర్క్ అంతా వచ్చేసి కంప్లీట్ ఫినిషింగ్, బొటెక్ స్టైల్ ఫినిషింగ్తో ఉన్నాయి బ్లౌజెస్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా మంచి గోల్డెన్ ఎల్లో అండి. కలర్ చూడండి ఎంత బాగుందో, బ్రైట్గా ఉంది. రెడ్ కలర్ శారీస్కి కానీ గ్రీన్ కలర్ శారీస్కి కానీ దేనికైనా మీరు మ్యాచ్ చేసుకోవచ్చు. ఫ్రంట్ ఓపెనే అండి, బ్యాక్ ఓపెన్ అయితే లేవు, ఫ్రంట్ ఓపెనే. మీకు ఫ్రంట్ ఓపెన్ వద్దు అని అనుకున్నా మీరు హాయిగా బ్యాక్ కట్ చేపించేసి బ్యాక్ ఓపెన్ పెట్టుకోవచ్చు అండి. ఇది ఆల్రెడీ వాళ్ళు స్టిచ్ చేసే ఇచ్చారు. ఇది కావాలి ఇప్పుడు మనం ఫ్రంట్ ఓపెన్ చేసుకోవాలంటే ఇది మనం కుట్ట అనేది ఇప్పుకోవాలి.
వద్దు అని అనుకుంటే ఇక్కడ ఒక స్టిచ్ చేయించుకొని బ్యాక్ సైడ్ ఓపెన్ చేసుకోవచ్చు. అలా కావాలి అని అనుకుంటే అలా కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ కలర్స్ అన్నీ మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి మనకి ఇవి కూడా స్లీవ్లెస్ కనిపిస్తున్నాయి కానీ లోపల అయితే క్లాత్ అయితే ఇచ్చారండి. ఇది కూడా ఓకే, లోపల అయితే క్లాత్ అయితే ఇచ్చారు. అండ్ ప్రైస్ చెప్పాను కదా 399 అండి. జార్జెట్ పైన మనకి సీక్వెన్సీ వర్క్, ఓవరాల్గా లుక్ అయితే చాలా బాగుంది. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. సింగిల్ బ్లౌజ్ కావాలి అంటే సింగిల్ బ్లౌజ్ కూడా బై చేసుకోవచ్చు. ఇది వచ్చేసి బ్యాక్ అండి, బ్యాక్ ఓపెన్ అండి. మీకు బ్యాక్ ఓపెన్ వద్దు అని అనుకుంటే బోట్ నెక్ అయినా పర్లేదు అనుకుంటే ఫ్రంట్ ఓపెన్ మీరు చేయించుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. టైలర్ దగ్గర తీసుకెళ్తే ఫ్రంట్ ఓపెన్ అయినా చేసిస్తారు. అండ్ ప్రైస్ చెప్పాను కదా 399. ఇవి ఎక్సెల్ సైజ్ వరకు సెట్ అవుతాయండి, అప్ టు ఎక్సెల్ అనమాట. నీడ్ ఉన్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. కావాలి అంటేనే మెసేజ్ చేయండి. అన్వాంటెడ్గా మెసేజ్ చేసి ఆ ప్రైస్ ఎంత డీటెయిల్స్ అన్నీ అడిగి అకౌంట్లో డబ్బులు లేవండి, మా బడ్జెట్ కాదండి, ఇవన్నీ రీజన్స్ వద్దండి. మీకు నీడ్ ఉంది, బ్లౌజ్ కావాలి అని అనుకుంటే మెసేజ్ చేసేసేయండి, వెంటనే బై చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.